హాయ్ అండి, హలో, నేను మీ Mounika. Welcome to my channel Susru kitchen. ఈరోజు మనం చెప్పుకోబోయే రెసిపీ chicken curry. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా మనం ఈ స్టైల్లో చేయండి. స్పెషల్గా చేసుకున్న మసాలా ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి నేను చెప్పినట్టుగా టిప్స్ అన్నీ కూడా ఫాలో అవుతూ చేయండి, బాగా వస్తుంది. ఫస్ట్ మనం చికెన్ కర్రీని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. దాంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఒక స్పూన్ కారం వేసుకోండి. వీటన్నింటిని కలుపుకుంటూ మనం బాగా ముక్కలకు పట్టేలాగా మసాజ్ చేసుకుంటూ కలిపితే ఏంటంటే ముక్కకి బాగా ఉప్పు కారం పట్టి బాగుంటుంది టేస్టు. కాబట్టి చాలా చక్కగా వాటికి కొంచెం మసాజ్ చేస్తున్నట్టుగా వాటిని కలపండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ యాడ్ చేసుకోండి. దీంట్లోకి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు వేసుకోండి, బాగుంటుంది టేస్టు. అలాగే రెండు దాల్చిన చెక్క, ఒక కప్పు ఆనియన్ వేసుకోండి. చూసారు కదా, ఆయిల్ వే మరిగిన తర్వాత ఆయిల్ ఆనియన్ వేసుకొని మిక్స్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి ఆనియన్ మగ్గిన తర్వాత ఒక స్పూను జింజర్ గార్లిక్ అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం దాన్ని వేగేటట్టు కలపండి. లేదంటే అడుగు పట్టేసి మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. కాబట్టి దానికి అయిపోయిన తర్వాత కవర్ చేసేసుకోండి, మూత పెట్టేసుకోండి. తర్వాత ఒక చిన్న టమాటా తీసుకోండి, స్మాల్ సైజ్ తీసుకొని దాన్ని టమాటా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని టమాటా పేస్ట్ చేసుకోండి. చూసారు కదా, ఉల్లిపాయ వేగింది. ఈ వేగిన తర్వాత దీన్ని దీంట్లోకి మనకి ఇప్పుడు మనం ప్యూరీ చేసుకుంటున్నాం కదా టమాటా పేస్ట్, దాన్ని యాడ్ చేయండి. అది మొత్తం ఆయిల్లో మగ్గిపోయేంత వరకు కలుపుకొని ఆయిల్ సపరేట్ అయిపోయేదాకా వే వేపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం మిక్స్ చేసుకోండి. ఆయిల్ మొత్తం దేనికది సపరేట్ అయ్యేంత వరకు కూడా వేగాలి. అది మళ్ళీ కవర్ చేసుకున్న మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఒక టూ మినిట్స్ తర్వాత మనకి చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఎంత బాగా మగ్గిందో ఉల్లిపాయ టమాటా పేస్ట్. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక స్పూన్ పెరుగు వేసుకోవాలండి. ఈ పెరుగు వేసుకుని అలా వదిలేవద్దు, దీన్ని గరిటెతోటి కలుపుతూనే ఉండాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఎందుకంటే మళ్ళీ బిల్లలు బిల్లల కింద తేలిపోతే కర్రీలో బాగుండదండి. మొత్తం మిక్స్ అయిపోవాలి, అసలు ఎక్కడ కూడా కనిపించకుండా మొత్తం అలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయేదాకా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగానే కలపండి. మొత్తం అదిగోండి చూసారు కదా, మొత్తం మిక్స్ అయిపోయింది. ఎక్కడా కూడా పెరుగు అన్నది వేసామన్నట్టుగా ఏం కనిపించట్లేదు. సో దీన్ని అయిపోయిన తర్వాత ఇక ఆయిల్ సపరేట్గా వస్తాక ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా చికెన్ని, దాన్ని వేసుకోవాలండి. దాన్ని వేసుకొని కలిపేసి
chicken యాడ్ చేసేసుకొని దాంట్లో కవర్ చేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయాలండి. చూసారు కదా వీడియోలో మొత్తం ఎలా స్ప్రెడ్ చేస్తున్నానో సేమ్ అలానే స్ప్రెడ్ చేసి దానికి మూత పెట్టేసుకొని ఓ టెన్ మినిట్స్ వదిలేయాలండి. చూసారు కదా, టెన్ మినిట్స్ తర్వాత మనకి వాటర్ వచ్చేసింది కర్రీలోకి. అదంతా కూడా చికెన్లో వాటరేనండి, మనం ఏం వాటర్ ఏం వేసింది అయితే లేదు. చూసారు కదా మొత్తం వాటర్ అంతా అలా వచ్చి ఎంత బాగా మగ్గుతుందో. సో ముందు మనం చికెన్ కర్రీలో వచ్చే వాటర్ తోటే ముందు దాన్ని అంతా మగ్గించేస్తే తర్వాత మనకు వాటర్ ఎంత అవసరం అవుతుందో అంతే వేసుకోవడానికి టేస్ట్ బాగుంటుందండి. సో మీరు ఇలాగే చేయండి. ఎక్కువ వాటర్ అయితే ఫస్ట్ వేయద్దు. వాటర్ వేస్తే ఏంటంటే curry ఉన్న టేస్ట్ మొత్తం పోతుంది. కాబట్టి ఫస్ట్ చికెన్ కర్రీలోంచి వస్తుంది ఆ వాటరు, ఆ వాటర్ తోటే ఉడికించండి. అది అయిపోయిన తర్వాతే మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంకా వేయాలి కదండి మనం. సో అవన్నీ ఒకటి ఒకటి వేసుకుంటూ వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే రెడ్ గ్రీన్ చిల్లీ వేసుకోవాలండి. ఒక రెండు చిల్లీ మీ కారాన్ని బట్టిగా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో నాకైతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలా యాడ్ చేసుకోవాలి. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకోవచ్చు. ముందుగా ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక ఏడు ఎనిమిది జీడిపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, నాలుగు యాలకులు వేసుకోవాలి. గసగసాలు ఒక స్పూన్ వేసుకోండి. ధనియాలు, నెక్స్ట్ వచ్చేసి రెండు స్పూన్లు జీలకర్ర అండి. అంతే, ఇవన్నీ వేసుకొని మనం మసాలా వేసే వీడియోలో చూసినట్టుగా మసాలా వేసుకొని మిక్సీ జార్లో పక్కన పెట్టేసుకోవాలండి. చూసారు కదా curry ఈ స్టేజ్లో ఉండగానే మనకి ఇదిగోండి మనం సరే కదా, మొత్తం మసాలా యాడ్ చేసాక ఇదిగోండి curry మొత్తం కలిపేసుకొని దీంట్లోకి మనకి కారం ఉప్పు సరిపోయా లేదా చూసుకొని మనం యాడ్ చేసుకోవాలండి.
చేసుకున్న మసాలాని మొత్తం స్ప్రెడ్డింగ్ చేసుకుంటూ వేసుకోవాలి. దీంట్లోకి ఈ స్టేజ్లో ఉండగానే మనం కలిపేసుకొని మొత్తం అవసరమైనప్పుడు ఉప్పు, కొంచెం సాల్ట్, లేదంటే కారం ఏదైనా ఇంకా మనకైనా సరిపోలేదు అనిపిస్తే ఈ స్టేజ్లోనే మనకి వేసుకోవాలి.
నాకైతే.
నాకైతే కారం సరిపోలేదు, అందుకని ఒక స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. మీరు కారం తినే వాళ్ళని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే కారం నేను ఎక్కువగా కారం కలపలేదు కాబట్టి దాంట్లోకి కారం సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. అదిగోండి నేను ఒక పావు లీటర్ వరకు నీళ్ళు వేసానండి, ఎక్కువ వేయలేదు. ఒక హాఫ్ గ్లాస్ వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ chicken మగ్గిపోయింది కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ సరిపోతుంది మనకి. మరి ఎక్కువైనా సరే వాటర్ వాటర్గా ఉంటుంది కదా curry, అందుకని గ్రేవీకి మనం ఎంతవరకు అవసరమైతే అంత వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మూత కవర్ చేసేసి పక్క ఉంచేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత curry రెడీ అయిపోతుంది. చూడండి, చూసారా ఆయిల్ అంతా తేలిపోయి ఎంత బాగా వచ్చిందో curry. అంతేనండి, ఎంతో పర్ఫెక్ట్ టేస్టీగా ఉండే chicken curry రెడీ. మీరు తయారు చేసిన chicken ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.